ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే అక్షరమాల తెలుగు. తెలుగులో అచ్చులు, hallalo, ఉభయ అక్షరాలు ఉంటాయి. అవి ఎలా రీడింగ్ చేయాలి పిల్లలు? ఈ జనరేషన్లో తెలుగు కూడా ఒక సబ్జెక్టు కాబట్టి తెలుగే చాలా హార్డ్ సబ్జెక్ట్ అయింది. అది ఎలా నేర్పియాలో, పిల్లలకి ఎలా పలకాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, హం, హహ,
ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ, రు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఆర్, అం, హ, ఆ,
క, క, గ, గ, ఇని, చ, చ, జ, జ, ఇన్యా, ట, ట, డ, డ, అన, త, త, the, the, నా, ప, ఫ, బ, బ, మా, యా, రా, లా, వా, షే, షా, సా, హ, అల్లా, అక్ష, బండిరా, సున్నా, అర సున్నా, విసర్గ.
క, క, గ, గ, ఇని, చ, చ, జ, జ, ఇ, ట, ట, డ, డ, అ, త, త, the, the, న, ప, ప, బ, బ, మ, య, ల, ల, వ, చే, స, స, ఆ, అల, అచ్చ, బందియ, సున్నా, అర సున్నా, ఇచ్చగా.
ఈ విధంగా పిల్లలకు చదివిస్తూ ఉండాలి. ఇంట్లో పేరెంట్స్ కూడా కొంచెం మనం ఇంట్రెస్ట్ పెడితే పిల్లలు ఆటోమేటిక్గా ఏ సబ్జెక్ట్ అయినా ఇంప్రూవ్ అవుతారు. మనం తీసుకునే చిన్న చిన్న కేర్లెస్ అనేది ఈ ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఇవి నేర్పిస్తేనే వాళ్ళకు ఎదుగుదల అనేది ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.